Welcome back to our channel SHRI R STUDIOS. ఈరోజు ఒక ఇన్స్పిరేషనల్ స్టోరీతో నేను మీ ముందుకు వచ్చేసాను. ఒకప్పుడు అతను ఆఫీస్ బాయ్, కానీ ఇప్పుడు కోట్లు సంపాదిస్తున్నాడు. ఎస్, మీరు విన్నది నిజమే. ఒకప్పుడు ఉదయాన్నే ఆఫీస్కి వెళ్ళి టేబుల్స్ క్లీన్ చేస్తూ టీ కాఫీలు అందించే అతను ఇప్పుడు కోట్ల కంపెనీకి యజమాని అయ్యాడు. కటిక పేదరికాన్ని ఎదిరించి ఎన్నో కష్టాల్ని ఎదుర్కొని DooGraphics సంస్థను స్టార్ట్ చేసి తన కలలను సాకారం చేసుకున్న దాదాసాహెబ్ యొక్క సక్సెస్ఫుల్ స్టోరీ గురించి అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. భగత్ది మహారాష్ట్రలోని బీడ్ జిల్లాలో సాంగ్వి పాటన్ అనే చిన్న పల్లెటూరు. అతని తల్లిదండ్రులు వ్యవసాయం చేసుకుంటూ కుటుంబాన్ని పోషించేవారు. చెరకు ఎక్కువగా పండే ఆ ప్రాంతంలో కేవలం 6 నెలలు మాత్రమే వాళ్ళకి పని ఉండేది. మిగిలిన 6 నెలలు కుటుంబాన్ని పోషించడానికి చాలా కష్టతరం అయ్యేది. సో అలాంటి కష్టతరమైన పరిస్థితులను చూస్తూ ఎదిగిన భగత్కి చిన్నప్పటి నుంచి ఏదో ఒకటి సాధించాలి అనే పట్టుదల ఉండేది. సో అలా అతను ఆ గ్రామంలో 10వ తరగతి వరకు పూర్తి చేశాడు. ఆపై చదవడానికి అతనికి పేదరికం అడ్డొచ్చింది. సో ఏదోలా ఐటీఐ డిప్లొమా అయితే చేశాడు. కానీ అతను చేయడానికి అక్కడ పనులే లేకుండా పోయాయి. సో ఎలా అయినా సరే పూణే వెళ్ళి ఉద్యోగం చేయాలనుకున్నాడు. కానీ అక్కడే స్టార్ట్ అయింది అసలు పోరాటం. పూణే వెళ్ళాడు, కానీ అక్కడ తనకి అసలు ఎవరు తెలియదు, అక్కడ ఏం చేయాలో కూడా తెలియదు. సో అలా తను హాస్టల్లో ఉంటూ ఉద్యోగం కోసం కాళ్ళు అరిగేలా తిరిగేవాడు. అలా తిరుగుతూ ఉండగా ఇన్ఫోసిస్లో ఆఫీస్ బాయ్గా ఉద్యోగం వచ్చింది. సో రోజు ఉదయాన్నే వెళ్ళి టేబుల్స్ క్లీన్ చేస్తూ టీ కాఫీలు ఉద్యోగులకు అందిస్తూ ఉండేవాడు. అక్కడ ఉద్యోగుల్ని చూస్తున్నప్పుడు భగత్కి ఏదో తెలియని అసంతృప్తిగా ఉండేది. వేల జీతం సంపాదిస్తున్న ఉద్యోగుల్ని చూస్తూ నేను కూడా ఇలా ఎందుకు వేల జీతంతో ఉద్యోగం చేయలేకపోతున్నానా అనే బాధ మనసును కరచివేసేది భగత్కి. సో కానీ ఆలోచనలే భగత్ విజయానికి తొలిమెట్లయినవి. భగత్కు చిన్నప్పటి నుంచి యానిమేషన్ కోర్సెస్ అంటే ఇంట్రెస్ట్ ఉండేది. సో ఆ ఇంట్రెస్ట్నే తన కలగా ఎందుకు మార్చుకోకూడదు అని అనుకున్నాడు. సో తన ఇంట్రెస్ట్నే తన గోల్గా ఏర్పరచుకున్నాడు. అలా తను ఉదయం ఈ జాబ్ చేస్తూ రాత్రిపూట యానిమేషన్ అనేది నేర్చుకునేవాడు. తర్వాత కంప్లీట్గా యానిమేషన్ మీదే దృష్టి పెట్టాలి అనే ఉద్దేశంతో ఒక గ్రాఫిక్స్ అండ్ డిజైన్ కంపెనీలో చేరాడు. అలా కంప్యూటర్ స్కిల్స్ కూడా నేర్చుకున్నాడు. కంప్యూటర్ స్కిల్స్ మీద మంచి పట్టు సాధించాడు. యూజర్స్ సులువుగా వాడుకునేలా ఒక గ్రాఫిక్ టెంప్లెట్స్తో వెబ్సైట్ స్టార్ట్ చేయాలనుకున్నాడు. తన ఆలోచనకి పదును పెట్టి ఎన్నో ప్రయోగాలు చేశాడు. కానీ అన్నీ అనుకున్నట్టే జరిగితే అది జీవితం ఎందుకు అవుతుంది? సో అలా తన ఆలోచనలకి పదును పెట్టి ముందుకు వెళ్ళే టైంలో అతనికి ఒక పెద్ద ఆటంకం ఎదురైంది. తనకి ఒక పెద్ద బైక్ యాక్సిడెంట్ అయింది. ఆ యాక్సిడెంట్లో తనకి గాయాలయ్యి మళ్ళీ తన ఊరిలోనే ఉండిపోవాల్సి వచ్చింది. కానీ లక్ష్యం మీద దృష్టి ఉన్న భగత్కి మనసు కుదురుగా ఉండలేదు. ఎలా అయినా సరే ఆ పనిని పూర్తి చేయాలనే ఉద్దేశంతో మళ్ళీ తను పూర్తిగా కోలుకోకుండానే తన లక్ష్యం మీద దృష్టి పెట్టాడు. అలా అతను చేసిన చిన్న ప్రయత్నమే ఒక మంచి ఫలితాన్ని అందించడంతో తను రెట్టింపు ఉత్సాహంతో మళ్ళీ పని మొదలు పెట్టాడు. మార్కెట్లో ఈ గ్రాఫిక్ డిజైన్స్, యానిమేషన్ యాడ్స్, అలానే సోషల్ మీడియాలో యూట్యూబ్ పోస్టులు, వీడియోలు, ఇంకా వెబ్ డిజైన్ని యూజర్లు ఈజీగా వాడుకునేలా DooGraphics పేరుతో ఒక స్టార్టప్ని 2020లో స్టార్ట్ చేశాడు. సో అలా స్టార్ట్ చేసిన తర్వాత ఇప్పటివరకు పడిన కష్టాలు ఒక ఎత్తు అయితే, కోవిడ్ మళ్ళీ కొత్త కష్టం తీసుకొచ్చింది భగత్కి. మళ్ళీ తను పూణే వదిలి సొంత ఊరికి వెళ్లాల్సి వచ్చింది. కానీ ఈసారి భగత్ బ్యాక్ స్టెప్ వేయలేదు. ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదురైనా కూడా వాటిని అనుగుణంగా మార్చుకున్న భగత్ ఆ ఊరిలోని యువకులందరినీ కూడా ఒక చోటకు చేర్చాడు. ఆ యువకులందరినీ తన స్టార్టప్ లో ఉద్యోగులుగా నియమించుకున్నాడు. సో వీళ్ళందరూ ఈ ఊరికి దూరంగా ఉన్న ఒక పశువుల కొట్టంలో ఈ స్టార్టప్ ని స్టార్ట్ చేశారు. తర్వాత షార్క్ ట్యాంక్ ఇండియా సీజన్ 3లో తను తన స్టార్టప్ లో ఏంజల్ ఇన్వర్టర్స్ కి కూడా పెట్టుబడి పెట్టాడు. మారుతున్న టెక్నాలజీకి అనుగుణంగా అప్డేట్ అయితేనే మార్కెట్లో నిలబడగలం అనే ఫార్ములాని భగత్ ఫాలో అవుతాడు. సో అలానే ఇప్పుడు తను ఏఐని యూజ్ చేసి మహాభారతం వెబ్ సిరీస్ ను కూడా స్టార్ట్ చేస్తున్నాడు. నేను చేయలేను అనే ప్రతికూల భావన నుంచి నేను చేయగలను అనే సానుకూల భావనగా మారితే ఎలాంటి పెద్ద లక్ష్యమైనా కూడా చేరుకోవచ్చు అని భగత్ తన సక్సెస్ఫుల్ స్టోరీని బయటకు చెప్పాడు. సో చూశారు కదా, ఇది భగత్ యొక్క సక్సెస్ఫుల్ స్టోరీ. ఎప్పుడు నేను ఏది చేయలేను అనే భావనని ఎప్పుడు మనం ఏర్పరచుకోకూడదు. మనం చేయగలము అనే ఒక భావనతోనే ఒక స్టెప్ మనకి ఒక స్టెప్ మనం ఎదురుకి వేస్తాం. సో అలా ఆలోచించి చూడండి. భగత్ యొక్క సక్సెస్ఫుల్ ఫార్ములాని మీరు కూడా ఫాలో అయ్యి చూడండి, డెఫినెట్ గా సక్సెస్ అవుతారు. సో భగత్ యొక్క సక్సెస్ఫుల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. అలానే ఈ స్టోరీ మీకు ఎలా అనిపించింది, మీకున్న గోల్స్ ఎలాంటివి, అలానే మీకు ఏ రంగంలో ఇంట్రెస్ట్ ఉంది, ఇవన్నీ కూడా మీరు డెఫినెట్ గా కామెంట్ సెక్షన్ లో తెలియజేయచ్చు. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాం. This is Latha signing off SHRI R STUDIOS.